దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా పేరు రాజేష్, నాది పూడూరు గ్రామము. గత 2 సంవత్సరాల క్రితం నేను విశ్వాసిగా ఉన్నప్పుడు స్తుతులలో ఉన్న ఆశీర్వాదం అనేటువంటి బుక్కును ఒక సేవకుని ద్వారా నాకు ఇవ్వడం జరిగింది. రోజు ఎలా స్తుతించాలి, దేవుణ్ణి ఎలా ఘనపరచాలి, ఎలా ధ్యానించాలి అనేటువంటి అనేక విషయాలలో నేను ఉన్నప్పుడు ఈ పుస్తకం నా దగ్గరికి రావడం ద్వారా నేను ప్రతిరోజు కూడా దేవుణ్ణి స్తుతిస్తూ తర్వాత ప్రార్థన చేస్తూ వాక్యం చదువుతూ ఉన్నాను. అయితే పోయిన సంవత్సరం నేను బైబిల్ ట్రైనింగ్ చేయడం జరిగింది. ఎన్నో శ్రమలు, సమస్యలు, ఆటంకాలు వచ్చినా ఇవేవి కూడా నన్నేమి చేయలేవని నిజంగా స్తుతులలో ఉన్న ఆశీర్వాదాన్ని దేవుడు నా జీవితంలో కనపరిచాడు. నాకు చాలా సంతోషం అనిపించేది. నాలో ఒకటే సమాధానం, దేవుణ్ణి నేను స్తుతిస్తున్నాను కనుక దేవుడు నన్ను నడిపిస్తున్నాడు అని. నిజంగా ఈ స్తుతులలో ఉన్న ఆశీర్వాదం అనే ఈ బుక్కును ప్రింట్ చేసినటువంటి ప్రేమ స్వరూపి మినిస్ట్రీ అని ఇది చూసినప్పుడు నేను అనుకున్నాను, నిజంగా ఈ మినిస్ట్రీ ఎక్కడో దూరం ఉంది కదా, నేను వెళ్ళలేను, ఒకవేళ దేవుని చిత్తం అయితే నేను కలుస్తానా చూస్తానా అనుకున్నాను. చాలా రోజుల నుండి కూడా, నెలల నుండి అని చెప్పొచ్చు, జరుగుతున్న ఈ మీటింగ్ యొక్క పాంప్లెట్ నా దగ్గరకు వచ్చినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. ప్రేమ స్వరూపి మినిస్ట్రీ ద్వారా నేను ఎంతగానో నిజంగా దేవుణ్ణి బలపరచబడుతూ దేవుణ్ణి స్తుతించడం ద్వారా ఎన్నో మేలులు పొందుకుంటూ నా జీవితంలో ముందుకు నడిపించబడుతున్నాను. అయితే ఈరోజు మరి మంచి వాక్య సందేశం కూడా విన్నాను. నిజంగా దేవుడు నన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు, ప్రేమ చేత నన్ను ఆశీర్వదించి నడిపిస్తూ ఉన్నాడు.
అయ్యగారు చెప్పినటువంటి వాక్యము మాకు ఎంతో ఆనందంగా, అభివృద్ధిగా, ఎంతో గొప్పగా చెప్పాడు. ఈ వాక్యం వినుటకు కుతూహలమై ఇంత దూరం వచ్చాము. సేవకుల వల్ల విని సంతోషం పడి గొప్పగా పొందుటకు సహాయం చేసినందుకు దేవునికి స్తోత్రములు.
నా కుటుంబంలో గొప్ప కార్యం చేశాడు. దాదాపు మా ఆడపిల్లకు వచ్చేసి ఇప్పుడు 35 సంవత్సరాలు, మరి 20 సంవత్సరాల నుంచి కూడా జరగని కార్యాన్ని దేవుడు నా బిడ్డ జీవితంలో జరిగించాడు. అన్నగారి అక్కగారి ప్రార్థనను బట్టి మా ఆడపిల్లకి మరి కార్యం జరిగింది. దేవదేవునికి వందనాలు.